నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. నేను కర్నూలు జిల్లా ఆంధ్రజ్యోతి రిపోర్టర్గా పనిచేసినప్పటి నుంచి తిరిగి కర్నూలు పెట్టే వరకు నా మేలు కోరిన నీకంటూ నేనున్నా అని చెప్పిన ఒక ఉద్యోగి, ఆ తర్వాత ఒక బీసీ నాయకుడు, అతని పేరే బీసీ శ్రీనివాస్. ఇది ఎవరికి అర్థం కాకపోవచ్చు. ఆయన ఇంటి పేరు నక్కలమిట్ట, ఆయన అసలు పేరు శ్రీనివాస్, నక్కలమిట్ట శ్రీనివాస్. కానీ మేము పేపర్లో మాత్రం అతను బీసీ హాస్టల్ వార్డెన్గా ఉన్నాడు, అది కలెక్టరేట్ పక్కనే ఉండే. ఆ శ్రీనివాస్ని మేము బీసీ శ్రీను అని ముద్దుగా పిలుచుకునేవాళ్ళం. అప్పటి నుంచి ఆయన ఉద్యోగిగా ఉన్నప్పటి నుంచే పోరాటాలు, అంటే ఆయన వ్యక్తిత్వమే పోరాటం. అలాంటి బీసీ శ్రీనుది ఎమ్మిగనూరు పరిధిలోని నాగలదిన్నె గ్రామం, చిన్న ఊరు, ఒక ఐదు వేలు జనాభా ఉండొచ్చు. అలాంటి గ్రామంలో ఒక చేనేత కుటుంబంలో పుట్టిన వ్యక్తి. అతని బాల్యంలో ఉండగా ఎవరైనా ఈ తక్కువ కుల వాళ్ళు అంటారు కదా, వాళ్ళు వచ్చి దాహం తీర్చుకోవడం కోసం నీళ్ళు పోయండి అని అడిగితే దోసిళ్లలో బకెట్ చేత ఎత్తిపోసిన సంఘటనలు చూసిన శ్రేణు. బసివిలు అనే మహిళలు అగ్రవర్ణాల వాళ్ళ ముందు రవికలు ధరించి తిరగకూడదు కాబట్టి ఆ జా పైట కొంగునే రవికగా మార్చుకుని తిరగాల్సిన సందర్భం అది. అలాంటి వాళ్ళను చూసిండు. సో అప్పటి సంఘటనలు అతని మనసులో బాగా నాటుకుపోయి ఉంటాయి. వాళ్లకు మనకు తేడంటే వాళ్ళు మనుషులే కదా అనే భావన అతను చిన్నాటి అతని హృదయంలో నాటుకుంది. పెరిగి పెద్ద ఆర్డర్ వా హాస్టల్ వార్డెన్ తర్వాత మాత్రం అది పోలా. అందుకే ఆ ఊర్లో ఈ బస్సులు మన రవిక ధరించక ధరించేలా చేయటం కోసం చేసిన పోరాటం చేసిండు. ఈ ఎత్తిపోసే సంఘటనల మీద పోరాటాలు చేసిండు. వాళ్ళకు ఆ అవకాశాలు కల్పించండు, రవిక ధరించే అవకాశాలు కల్పించండు. ఆనాటి నుంచి పోరాట పట్టు కంటిన్యూ అవుతూనే ఉంది ఇప్పటికి కూడా. ఎందుకంటే బీసీ సామాజిక వర్గానికి తను బీసీ కాబట్టి తన వైపు నుండి చేయాల్సిన చేయూతనివ్వాలి, చేయాల్సిన పోరాటం చేయాలి, వాళ్ళ హక్కుల కోసం పోరాడి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాలి అనే ఒక భావన. నిజంగా ఒక ఉద్యోగి అలా ఉండదండి. అతను ఒక ఉద్యోగి, చివరికి ఒక కలెక్టర్ మీద పోరాటం చేసి తను చేసిన ఒక చిన్న ట్రాన్స్ఫర్ కోసం సంవత్సరం జీతం లేకుండా ఈయన పోరాటాలు మరే ఇవన్నీ మరి కుటుంబం గడిచేది ఎట్లా అంటే ఆ కుటుంబం కూడా ఈయనని భరించింది, భరించింది అనాలి. ఈ విషయంలో ఆయన అదృష్టవంతుడు.
తన కుటుంబాన్ని మెప్పిస్తూ కుటుంబ ప్రోత్సాహాన్ని తీసుకుంటూనే తనలాంటి తాను చిన్నప్పుడు చూసిన ఏది అసాంఘిక జుగుప్సాకరమైన సంఘటనలు మళ్ళీ జరగొద్దు సమాజంలో అనే ఒకే ఒక కృత నిశ్చయంతో ఈ రోజు వరకు పోరాటాలు సాగిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకంటే నేను ఇటీవల ఒక పుస్తకాన్ని చూసిన. ఏంటంటే అది అనుభవాలు జ్ఞాపకాలు నక్కలమిట్ట శ్రీనివాస్ ఆత్మకథ అని పరిశాన్ బీ మన బీసీసీ ఇట్లా అనిపించింది అంతే, మన అనే ఫైలింగ్ తప్ప వేరే రాదు. ఆ పుస్తకం చూస్తే బీసీసీ పెట్టిన నా అనుభవాలు జ్ఞాపకాలు కాదండి, తాను నమ్మిన సిద్ధాంతం కోసం బడుగు బలహీన వర్గాలలో చైతన్యం తీసుకురావడం కోసం బీసీసీను సాగించిన పోరాటాల గాథ అది. నా అనుభవాలు జ్ఞాపకాలు కాదు, అదొక పోరాట గాథ. బీసీ చైతన్య దీప్తి అది. బీసీ చైతన్య దీప్తి వాళ్ళకు కరదీపిక అలా అనిపించింది. అంతేకాదు, భావితరాలకు కూడా ఈ పుస్తకం చదివితే తాము తమ సమాజం కోసం, తమ సామాజిక వర్గం కోసం ఏదో చెయ్యాలి అని ఒక ఈ స్ఫూర్తిని కలిగిస్తుంది ఆ పుస్తకం. అది బీసీసీ అంటే నక్కలమిట్ట శ్రీను యొక్క ఆత్మకథ సారాంశం అలా ఉంది. ఎందుకంటే ఆయన ఈ వేంపెంట, రేగడిగూడూరు లాంటి కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఇది అగ్రవర్ణాల అమానుష చర్యలు ఎన్నో సాగినాయి, ఊచకోతలు సాగినాయి. అటువంటి వాటి మీద కూడా ప్రజా సంఘాలతో కలిసి పోరాటాలు చేసిండు ఆయన. ఎక్కడ వెనకడుగేయాలి, ఉద్యోగాన్ని ఎలాంటి నిబంధనలు వచ్చినా వాటిని తోసిరాజని ముందుకొచ్చి మరీ పోరాటాలు చేసిండు. ఈ ఫీజు రీయింబర్స్ అంటే బీసీ విద్యార్థులకు తగిన హాస్టల్ వస్తుంది, అన్నిటి మీద పోరాటం, సమస్యల పరిష్కారం చేసిండు. చివరికి ఏంటంటే తన బీసీ వార్డెన్గా ఉంటూ తన బీసీ బిడ్డలకు సరైన హాస్టల్ వసతి సౌకర్యం లేదని తనే తన సొంత తన డబ్బులతోటి ఒక బిల్డింగ్ కట్టించి మరీ ప్రభుత్వానికి అప్పగించండు. ఊహించుకోండి, అతనేమో కోటేశ్వరుడు కాడు, ఒక చేనేత కుటుంబంలో పుట్టిన పేదరిక అనుభవించిన వ్యక్తి. కానీ నాలాంటి బాధలు ఎవరికి రావద్దు, నాకు అంటే నా బీసీలకు అలాంటి బాధలు, బడుగు బలహీన వర్గాలకు అలాంటి కష్టాలు రావద్దనే ఒకే ఒక లక్ష్యంతో పోరాటాలు సాగించిండు. ఆ పోరాటాల ఫలి మొత్తం సారాంశాన్ని నా అనుభవాలు జ్ఞాపకాలు అనే ఒక పుస్తకాన్ని తీసుకొచ్చిండు ఆత్మకథగా. సో అది నేను ఏమంటే ఇప్పటికీ ఆత్మకథ కాదు, బీసీసీని ఆత్మకథ అంటే తప్పది, అది దానికి మీనింగ్ కుంచుకుపోద్ది. బీసీ పోరాటాల గాథ బీసీ చైతన్య దీపిక అనగలిగితే అప్పుడు ఆ పుస్తకానికి నిండుతనం వస్తుంది. భావితరాలకు ఆ పుస్తకాన్ని చూసి చదివేందుకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది ఆ టైటిల్. అంటే ఇప్పుడు బాగుంది, కానీ ఆ పుస్తకం యొక్క అసలు ఉద్దేశం, అసలు పుస్తకం యొక్క ఆ మొత్తం స్ఫూర్తి మనకు అందాలంటే నా అనుభవాలు జ్ఞాపకాలు అంటాం కంటే, బీసీ శ్రేణి యొక్క ఆత్మకథ అంటాం కంటే బీసీల పోరాటాల గాథ, బడుగు బలహీన వర్గాల చైతన్య దీప్తి, అదొక కాగడ, భావితర విద్యార్థులకు ఒక కాగడ, ఒక స్ఫూర్తి అనే పుస్తకాన్ని మనం అభివర్ణించవచ్చు. మొత్తానికి ఏంటంటే అది ఆత్మకథ అని చెప్పడం కంటే తన పోరాట గాథలే లేకుంటాయి, ఆత్మకథ ఏం లేదు పెద్దగా. తను చేసినది ఏంటిదని తను పుట్టే కాంచి కంటే కూడా అంతటి వ్యక్తి ఒక ఆత్మకథ రాసినప్పుడు దాన్ని ఒక మిత్రునిగా చదివితే కలిగిన ఆనందం, మన శ్రేణు ఈ పుస్తకం అనే ఒక ఫీలింగ్ ఇచ్చినా చాలా గొప్ప, చాలా అనుభవిస్తే తప్ప తెలియదండి. ఎందుకంటే ఇలాంటి పుస్తకాన్ని నేటి తరం అంటే ఈ యువతరం చదవాల్సిన అవసరం ఉంది. చదివితే ఆ పోరాట స్ఫూర్తి కొంత మీకు దక్కుద్ది. మీ సమస్యల కోసం మీరు ఆయన ఆయన సమస్య కోసం పోరాడ, సమాజం సమస్యల మీదనే పోరాటం చేసిండు, కానీ కనీసం మీ సమస్యల మీద మీరైనా పోరాటం చేసుకునే ఒక స్ఫూర్తి మీలో కలుగుతుంది. సమాజం పట్ల మీ బాధ్యత పెరుగుతుంది ఆయన జీవితాన్ని అందులో పుస్తకంలో చూస్తే. అందుకనే ఇది బీసీ శ్రీను ఆత్మకథ కాదు, బీసీల పోరాటాల గాథ అంటున్నా. ఈ గాథని అందరూ చదివి అందు నుంచి స్ఫూర్తి పొందాలని కోరుకుంటున్నా.